హాయ్ అండి, చూడండి మా గులాబీ చెట్టుకి ఎన్ని పువ్వులు అయితే పూసాయో. ఇవాళైతే మా రోజ్ ప్లాంట్ ఇంత బాగా పూయడానికి నేను ఏ ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నానో మీకు ఇవాళ చెప్తాను. అదే కాదు, ఈ ఒక్క చెట్టే కాదు, ఇక్కడ చూసారా ప్రతి కొమ్మకి కూడా మా దానికి మొగ్గలు ఉంటాయి. బాగా మా రోజ్ ప్లాంట్స్ అన్నీ కూడా బాగా పూలు పూస్తాయి అన్నమాట. ప్రతి దానికి, ప్రతి చెట్టుకి కూడా చూడండి ఎంత బాగా పూసాయి. ప్రతి చెట్టుకి, ప్రతి రోజ్ ప్లాంట్కి కూడా మా దానికి భలే మొగ్గలనే వస్తూనే ఉంటాయి. బాగా ఇంత బాగా పూయడానికి నేనైతే ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇస్తాను, ఏం చేస్తానంటే మొదట ఇలాగున్న గులాబీ పూలన్నింటిని కూడా తెంపేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా అయిపోయాయి, అవి తెంపేసి నేను ఇందులోనే వేసేస్తాను. ఈ గులాంలోనే ఈ అయిపోయిన గులాబీలన్నింటినీ కూడా మనం ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకు అక్కడి నుంచి చిగురు బాగా వస్తాయి అన్నమాట. చిగురు బాగా వచ్చి మళ్ళీ మొగ్గలు అనేవి బాగా బలంగా వస్తూ ఉంటాయి. కట్ చేసుకున్నంత మాత్రాన కాదు, వీటికైతే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవి ఇవ్వాలన్నమాట ఎక్కువ. అవైతే నేను ఏ విధంగా రెడీ చేసుకున్నానో చూపిస్తాను. బాగున్నాయి.
అయితే ఇప్పుడు ఏంటంటే గులాబీలు ఎక్కువ పూలు పూయాలి అంటే ఇది ఒకటి. ఇలా నేను బనానాస్ ఉంటాయి కదా మనం తినేసినవి, అవన్నీ ఏం చేస్తానంటే ఆ పీల్స్ అన్నీ కూడా ఒక దగ్గర ఉంచుతాను అనమాట. ఉంచి ఎండబెట్టేస్తాను. ఎండబెట్టేసిన తర్వాత వీటిని నేనేం చేస్తానంటే పౌడర్ కింద చేసేసుకుంటాను. అలాగే వాటితో పాటు ఇవి కూడా తీసుకుంటాను అనమాట. ఎగ్షెల్స్ని తీసుకొని ఏంటంటే వీటన్నిటిని కలిపి మిక్సీ కొడతాను అనమాట. పౌడర్ కింద మిక్స్ చేసేస్తాను. అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ అయితే ఈ బనానా పీల్స్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే బనానా పీల్స్ ఇది ఒకటి ఈ విధంగా పౌడర్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఎగ్సెల్స్ ఉన్నాయి కదా, ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్సెల్స్ని కూడా పౌడర్ కింద చేసేసుకుందాం. చూసారు కదా, ఎగ్సెల్స్ అండ్ బనానా బాగా మిక్స్ అయిపోయింది. పౌడర్ వాసన ముక్కుకు తగులుతుంది. ఇలా చేసుకుంటే మన మొక్కలకి మాట మంచి ఫెర్టిలైజర్ అయితే అవుతుంది. ఇది డైరెక్ట్గా మొక్కకైనా ఇచ్చేయచ్చు, లేదు అంటే కొంచెంగా తీసుకొని వాటర్లోని నైట్ అంతా నానబెట్టేసామనుకోండి, అప్పుడు అన్ని మొక్కలకి కొంచెం కొంచెంగా కూడా వేయచ్చు అన్నమాట. ఇది నేనైతే డైరెక్ట్గా ఎక్కువ వేసే కంటే కూడా వాటర్లో కలిపేసే ఎక్కువ వేస్తాను అనమాట. అందువల్ల ఏంటంటే మా మొక్కలు మొగ్గలు వచ్చినప్పటి నుంచి వాటికి మంచిగా బలము అన్నీ అందుతాయి. బనానా పీల్స్ వల్ల ఏంటి అంటే మొగ్గలు అనేవి బాగా వస్తాయి, అలాగే పెరుగుతాయి, పెద్ద పెద్ద పువ్వులు పూయడానికి వీటన్నిటికీ బాగా ఉపయోగపడతాయి ఇవన్నీ కూడాను. అందుకనే నేను ఎప్పుడు కూడా ప్రతిరోజు ఏదో ఒక ఫెర్టిలైజర్ అయితే ఇంట్లో తయారు చేస్తూ ఉంటాను. బనానాతో ఇదే కాకుండా ఇంకోటి కూడా నేను తయారు చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను నేను.
ఇదైతే బనానా పీల్స్ అండ్ మళ్ళీ ఏటబ్బా బెల్లం ఉంటుంది కదా, బెల్లం కలిపింది మాట. ఇది అయితే నేను తయారు చేసి ఒక 1 మంత్ అవుతుంది. దీన్ని ఏంటి అంటే దీన్ని కూడాను ఇది డైరెక్ట్ ఇప్పుడు వాటర్లోనే కలిపేసి ఇచ్చేస్తాను నేను, మొక్కలకి ఇవ్వకండి. ఇది డైరెక్ట్గా వాటర్లో ఏంటంటే ఒక 2-3 స్పూన్లు తీసుకొని వాటర్లో కలిపేసి మొక్కలకి ఇస్తాను, డైలీ ఇస్తాను నేను. అందుకని ఇలా ఉంచేసుకున్నాను. కొన్నిసార్లు ఈ విధంగా తయారు చేస్తాను, కొన్నిసార్లు ఈ విధంగా తయారు చేస్తాను. ఎందుకంటే ఎక్కువగా ఉండిపోయినప్పుడు ఏంటి అంటే కొన్ని కొన్ని తొక్కలు అనేది ఈ విధంగా పట్టేసి కొన్ని అనేది ఇలా నానబెట్టుకున్నాం అనుకోండి, ఒక నెల రోజులు ఉంచిన తర్వాత మంచి ఫర్మెంట్ అయిపోతుంది కదా, మొక్కలకి ఇచ్చామంటే చాలా బలంగా ఉంటాయి. సరే, ఇప్పుడు మొక్కలకి ఇద్దాం మనం.
ఇప్పుడైతే ఈ బకెట్తో నేను వాటర్ తీసుకున్నాను. ఇందులో ఎన్ని వాటర్ పడుతుందంటే 15 లీటర్స్ వాటర్ది. ఇందులో ఇప్పుడు నేను ఒక 3 స్పూన్లు అనేవి వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి, మిక్స్ అయినట్టు ఇవంతా. కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని చూడండి, అలాంటి ఫెర్టిలైజర్స్ అన్నీ ఇవ్వడం వల్ల మా పువ్వులు అంటే మా రోజా ప్లాంట్కి ఎన్ని పువ్వులు పూసాయో. చాలా చిన్న మొక్క ఇదైతే, చాలా చిన్న మొక్క ఇది, చాలా చిన్న కుండీలోని ఇదైతే 4 పువ్వులు విడిచినా ఇంకా 2 మొగ్గలు ఉన్నాయి, అంటే మొత్తం 6 ఉన్నాయి దీనికి, ఈ చిన్న రోజా మొక్కకి. ఈ విధంగా రోజు మీరు కూడా ఇచ్చినా మీకు మంచి మంచి పూలు అనేవి వస్తూ ఉంటాయి డైలీ. ఇలా కొంచెం కొంచెంగా ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. చూడండి, వీటికి కూడా మొగ్గలు, దీనికైతే మరీ ఎక్కువ మొగ్గలు, ప్రతి కొమ్మకి మొగ్గు ఉంటుంది అన్నమాట. ఈ చెట్టుకి అయితే డైలీ పూలనే ఉంటాయి మాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.